I.B Express News కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా కేంద్రంలో స్థానిక ఐబీలో టిపిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి ఆధ్వర్యంలో సోనియాగాంధీ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. సోనియాగాంధీ జన్మదిన వేడుకల సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలను ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు జూలకంటి ఆంజనేయులు, తోపాజి అనంత కిషన్, కూన సంతోష్, హఫీజ్ షఫీ, కిరణ్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సోనియా గాంధీ గారి జన్మదిన వేడుకలు మనం సంగారెడ్డి R&B guest house ఈ ప్రాంగణంలో సోనియా గాంధీ గారి నాయకత్వంలో సోనియా గాంధీ గారి యొక్క జన్మదిన వేడుకలు ప్రతి సంవత్సరము మనము ఇక్కడ బర్త్డే జన్మదిన వేడుకలు మనం అందరం కూడా జరుపుకుంటాం. వారి వయసు ఈ రోజుకి 79 సంవత్సరాలు. మనం ఈ దేశ ప్రజలందరూ కూడా తెలిసిన విషయమే, మరి సోనియా గాంధీ గారు మన ఈ దేశ ప్రజల రాజకీయంగా ఒక దేవతా మూర్తిగా భావించే ఇందిరాగాంధీ గారు, స్వర్గీయ ఇందిరాగాంధీ గారు వారి కోడలుగా మరి రాజీవ్ గాంధీ గారు, మరి మన నాయకుడు రాజీవ్ గాంధీ గారి యొక్క భార్యగా ఈ దేశ రాజకీయాల్లో మరి సోనియా గాంధీ గారు మరి ఇందిరాగాంధీ గారి యొక్క ఆదర్శాలను, రాజీవ్ గాంధీ గారి యొక్క ఆదర్శాలను, జవహర్లాల్ నెహ్రూ గారి యొక్క ఆదర్శాలను, మహాత్మా గాంధీ గారి యొక్క అడుగుజాడల్లో మరి సోనియా గాంధీ గారి యొక్క కుమారుడు కొడుకు రాహుల్ గాంధీ గారు, వారి కూతురు ప్రియాంక గాంధీ గారు ఈ దేశ ప్రజల పట్ల వారు ఎప్పుడు కూడా ప్రజలు, ఈ దేశంలో ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలి, సుఖశాంతులతో ఉండాలి, పాలన పరంగా దేశ ప్రజలకు మంచి పాలన అందించాలి అని ఒక నాయకురాలుగా సోనియా గాంధీ గారు. నేను మళ్ళీ చెప్తున్నాను, ఆనాడు ఇందిరాగాంధీ గారి యొక్క కోడలుగా, రాజీవ్ గాంధీ గారి యొక్క వారి భార్యగా సోనియా గాంధీ గారు వాళ్ళ ఆలోచనలను, వారి అభిప్రాయాలను, పాలనలో వారికి ఉన్నటువంటి అనేక అనుభవాలను సోనియా గాంధీ గారు మరి వారు యూపీఏ చైర్మన్గా, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా 10 ఏళ్ళు మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిని వారు ప్రధానమంత్రిగా చేసి దేశ ప్రజలకు సోనియా గాంధీ గారు వారి నాయకత్వంలో మరి ఉపాధి హామీ పథకాన్ని ఈ దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలలో, అన్ని పల్లెల్లో, అన్ని పట్టణాల, గ్రామాలలో, బస్తీలలో ఉపాధి హామీ ద్వారా మరి సోనియా గాంధీ గారు ఆ రోజు మా ప్రైమ్ మినిస్టర్ గారిని ముందు పెట్టి వారి ద్వారా ప్రతి పేదవాడికి పని కల్పించాలి, అందరూ పని చేసుకొని ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరికి ఉపాధి కలిగించాలని ఒక ఉపాధి హామీ పథకం ద్వారా ప్రతి పల్లెటూరులో, ప్రతి పట్టణంలో అక్కడ ఉన్న మరి గ్రామాలను అభివృద్ధి చేసుకుంటూ ప్రతి ఇంటికి రోజు 2000 3000 వాళ్ళు పని చేసుకొని జీవిస్తూ, వారు పని చేసుకొని లాభం పొందే విధంగా ఆ రోజు సోనియా గాంధీ గారు 10 ఏళ్ల కాంగ్రెస్ పాలనలో ఉపాధి హామీ చేయడం జరిగింది. వారు ఎప్పుడు కూడా సోనియా గాంధీ గారు ఎప్పుడు కూడా వారు కానీ, రాహుల్ గాంధీ గారు కానీ, ప్రియాంక గాంధీ గారు కానీ వారు ఎప్పుడు కూడా ఆనాటి మహాత్మా గాంధీ యొక్క స్వతంత్ర కాలం నుంచి వారి అభిప్రాయాలను దేశ ప్రజలు పాలన పరంగా ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఇందిరాగాంధీ గారి, రాజీవ్ గాంధీ గారి యొక్క ఆలోచనలు దేశ ప్రజలకు పంచిపెడుతూ పాలన చేస్తున్నటువంటి సోనియా గాంధీ గారు. మరి ఈరోజు వారి బర్త్డే 75 సంవత్సరాలు ఈ రోజుకి సోనియా గాంధీ గారి యొక్క జన్మదిన వేడుకల సందర్భంలో సంగారెడ్డి మరి ఇక్కడ మనము వారి బర్త్డే సెలబ్రేషన్స్ ఏర్పాట్లు మనం చేసుకోవడం జరుగుతుంది. మరి మన పార్టీ కార్యకర్తలు నాయకులే కాదు, ప్రతిసారి కూడా పోయినసారి కూడా పోచమ్మలో పిలుచుకున్నా, ఇక్కడ గంగిరెద్దులలో పిలిచిన, ఇలాంటి వాళ్ళని అంటే ఆ కుటుంబం చాలా ప్రేమిస్తారు వాళ్ళు, అలాంటి కుటుంబం వాళ్ళది. కాబట్టి అందరి సమక్షంలో మరి ఈ యొక్క సోనియా గాంధీ గారి యొక్క మనము ఈ యొక్క సెలబ్రేషన్స్ వేడుకలు ఇక్కడ చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంలో తెలంగాణ ప్రజల పక్షాన సంగారెడ్డి యావత్ నియోజకవర్గ జిల్లా ప్రజల పక్షాన కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తల పక్షాన సోనియా గాంధీ గారికి జన్మదిన శుభాకాంక్షలు నేను మీడియా ద్వారా తెలియజేయడం జరుగుతుంది, తెలియజేస్తున్నాను. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో సోనియా గాంధీ గారి యొక్క నాయకత్వంలో మరి రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, మల్లికార్జున్ ఖార్గే గారు, మన ప్రెసిడెంట్ గారు ఇప్పుడు ఈరోజు ఈ నెలకు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రజలు మరి కాంగ్రెస్కి అధికారం ఇవ్వడం జరిగింది. ఈ 2 సంవత్సరాలు అయింది. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు అట్లాగే పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారు, మరి మన క్యాబినెట్ మినిస్టర్లు అందరూ, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, నాయకులు అందరూ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారి యొక్క నాయకత్వంలో శాఖల పరంగా మన మినిస్టర్లు, మన మంత్రులందరూ కూడా ముఖ్యమంత్రి రాహుల్ గాంధీ గారి డైరెక్షన్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనేక పథకాలను అమలు చేయడం జరిగింది. అది ప్రతిపక్షాలు చాలా మాట్లాడతారు, విమర్శల్లో ప్రతిపక్ష పార్టీగా విమర్శలకు సహజంగా విమర్శలు ఉంటాయి. కానీ ఈ తెలంగాణ రాష్ట్రంలో రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారి యొక్క నాయకత్వంలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి హోదాలో రేవంత్ రెడ్డి గారు, క్యాబినెట్ మినిస్టర్లు ఉచితంగా మహిళలకు బస్సు ప్రయాణము, అట్లాగే 500 గ్యాస్ సిలిండరు, 200 కరెంటు, 200 యూనిట్ల కరెంటు ఫ్రీ, రేషన్ కార్డులు, సన్న బియ్యము, ఆరోగ్యశ్రీ, అనేక డిపార్ట్మెంట్లలో ఉద్యోగాలు మనం చూసాం ఈ మధ్యకాలం 2 ఏళ్లలో. ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో మరి ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు, మినిస్టర్గా ఉత్తమ్ రెడ్డి గారు, పెండింగ్ ఉన్నటువంటి ఉద్యోగాలు అక్కడ చాలామందికి ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఇవ్వడం జరిగింది. ఈరోజు ఆర్టీసీకి సంబంధించి తెలంగాణ రాష్ట్రం వచ్చిన బీఆర్ఎస్ గవర్నమెంట్లో అసలు ఆర్టీసీ డిపార్ట్మెంటు ఆర్టీసీనే బస్సులు బంద్ చేయాలని ఒక ఆలోచన ఉన్నప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ ఆర్టీసీని ప్రజల మధ్యలోనే ఆ డిపార్ట్మెంట్ను కొనసాగించడం జరుగుతుంది. పొన్నం ప్రభాకర్ గారు. మరి ఈ రకంగా మన జిల్లా మినిస్టర్ దామోదర్ గారు, హెల్త్ మినిస్టర్, ఆరోగ్యశ్రీ, సీఎం రేవంత్ రెడ్డి గారి యొక్క డైరెక్షన్లో ఆరోగ్యశ్రీ, క్యాన్సర్ పేషెంట్లకు కూడా చాలా మెరుగైన వైద్యం అంచే ఇదే విధంగా మరి కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళను కూడా ఆదుకోవడం జరుగుతుంది.
సన్న బియ్యం చెప్పిన, రేషన్ కార్డులు చెప్పిన, అన్ని గ్రామ ఇందిరమ్మ ఇల్లు సీఎం గారు రేవంత్ రెడ్డి గారు, అట్లనే రెవెన్యూ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు ఇందిరమ్మ ఇండ్లు, అసలు ఇందిరమ్మ ఇల్లు 5 లక్షల రూపాయలు ఇప్పుడు మొదటి విడతల ప్రతి నియోజకవర్గానికి 3,500 మందికి ఇచ్చిర్రు. రెండో విడతలో మళ్ళీ 3,500 మందికి. ఎవరికైతే 100 గజాల జాగుంటుందో వాళ్లకు 5 లక్షల రూపాయల ఇందిరమ్మ ఇల్లు డైరెక్ట్గా మీరు ఆన్లైన్లో అప్లై చేసుకుంటే అందరికీ శాంక్షన్స్ వస్తుంది. 100 గజాల జాగా ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి ఇందిరమ్మ ఇండ్లు ఆన్లైన్లో అప్లై చేసుకుంటే మీకే వస్తుంది. ఇందిరమ్మ ఇండ్లు 10 సంవత్సరాలు ఇందిరమ్మ ఇల్లు లేదు. ఇది కాంగ్రెస్ గవర్నమెంట్ తెలంగాణలో. మీకు ప్లాట్లు లేవు, ప్లాట్లు లెంకుతున్నా, లెంకినాక మళ్ళీ మీకు ఎట్లు ఇవ్వాలో నాకు తెలుసు, ఊరుకోండి. जो इंदिरा गांधी जी का, जो राहुल राजीव गांधी जी का, जो इंदिरा जी का, जो राजीव गांधी जी का जो आइडियोलॉजिकल ये देश जनता के जो भी रूल करना है वो वही लाइन पे सोनिया जी देश जनता के लिए काम कर रहे हैं। हम तो हर एक साल हम संगारेड्डी में, तेलंगाना संगारेड्डी में हम सोनिया जी का सेलिब्रेशन, पार्टी वर्कर्स कुछ पब्लिक से हम यहाँ सेलिब्रेशन हर एक साल करते रहेंगे। हम यहाँ आज सोनिया जी के जो नेतृत्व में, राहुल गांधी जी का जो नेतृत्व में एंड प्रियंका गांधी का जो नेतृत्व में, खड़गे जी हमारे एआईसी प्रेसिडेंट नेतृत्व में तेलंगाना में तेलंगाना पब्लिक या यहाँ का तेलंगाना कांग्रेस पार्टी को हुकूमत दी है। सबको पता है ये 2 साल में सीएम रेवंत रेड्डी जी एंड जितने भी कैबिनेट मिनिस्टर्स जो नेता है हमारे, सब ये 2 साल में जो सोनिया जी, राहुल जी, प्रियंका जी, जो खड़गे जी, मल्लिकार्जुन खड़गे जी जो इलेक्शन के पहले जो डायरेक्शन दिए थे, जो जनता को वादा किए थे, फ्री बस, महिला के लिए फ्री बस। देखो दो साल से तेलंगाना में महिला, तेलंगाना स्टेट में महिला फ्री बस ट्रैवलिंग कर रही है। तेलंगाना जनता के लिए उस दिन सोनिया जी का बात था, राहुल जी का बात यह था, भाई 200 यूनिट का फ्री।